క్షణక్షణం భయం భయంగా ఉంటున్న గ్రామస్తులకు ఆ భయమే నిజమైంది. కన్ను మూసి తెరిచే వరకు ఓ ప్రాణం పోయింది. దీంతో గ్రామంలో మరింత భయం మొదలైంది. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం బోనాల్ తండా శివారులో దూడపై చిరుతపులి దాడి చేసింది. స్థానికుల వివరాల ప్రకారం, బర్మావత్ దర్యా అనే వ్యక్తి దూడను చేను వద్ద కట్టేసి వెళ్లాడు. అదే సమయంలో చిరుత దూడపై దాడి చేసి హతమార్చింది. దీనిపై రైతులు అధికారులకు సమాచారం అందించారు. అటవీ శాఖ అధికారులు ఘటనా స్థలికి చేరుకుని పశువైద్యాధికారితో పంచనామా నిర్వహించారు. క్షణక్షణం భయంగా ఉందని పొలాల వైపు వెళ్లేందుకు రైతులు జంకుతున్నారు.
గబ్బర్ సింగ్, నువ్వు ఇద్దరు పాతి పెట్టిరేమో.
కాదు సార్, నేను ఒక్కనే పాతి పెట్టినా సార్. గబ్బర్ సింగ్, గోవింద్ ఇద్దరు
వాళ్ళిద్దరు చెప్పారు. అచ్చా, అచ్చా.
కొన్ని కొన్ని పిసా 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 9393. 9393.